ప్రజలందరికీ మీ Kosanam Srinivasa Rao హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన టాపిక్ అర్థశాస్త్ర సూత్రాలకు విరుద్ధంగా అమరావతి రాజధాని అనే అంశం పైన నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం మనం చేయాలి అనుకున్నప్పుడు ఆర్థికంగా ఒక ప్రణాళిక ప్రకారంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు వచ్చే విధంగా మనం ప్రణాళికలు రూపొందించుకొని ముందుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో ఆది నుండి కూడా ఆర్థిక సూత్రాలకు వ్యతిరేకంగానే అమరావతిలో రాజధాని కట్టాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి నేను భావిస్తున్నా. అమరావతి అనేది అంటే ఇప్పుడు రాజధాని ప్రాంతముగా నిర్ణయించినటువంటి గ్రామాలు మొత్తం 29 గ్రామాలు. పచ్చని పైరులతో ఎంతో దిగుబడినిచ్చేటువంటి సారవంతమైనటువంటి భూములు కలిగినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో రైతులు సంవత్సరానికి 3 పంటలు పండించుకుంటూ ఎకరానికి 1,00,000 రూపాయల వరకు కూడా ఆదాయాన్ని పొందేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సారవంతమైనటువంటి భూములు ఉన్నటువంటి ప్రాంతంలో ఆ భూములన్నీ సుమారుగా 30,000 ఎకరాల భూముల్ని రాజధాని నిర్మాణానికి తీసుకొని ఆ భూములపై ఉన్నటువంటి ఆధారపడి జీవిస్తున్నటువంటి కూలీలకు ఏమన్నా పెన్షన్ ఇవ్వడం, అలాగే రైతులకి ఏమన్నా కౌలు ఇవ్వడం, ఇది ఆర్థికంగా ప్రభుత్వ ఖజానాకు భారమే కాకుండా ఎంతో వ్యయ ప్రయాసంతో కూడినటువంటిది. దానికి తోడు ఈ తీసుకున్నటువంటి 30 ఎకరాల భూమిలో, 30,000 ఎకరాల భూమిలో ఎప్పటికీ అభివృద్ధి అనేది జరగాలి, ఎప్పటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి, రోడ్లు వేయడం ఎప్పటికీ పూర్తి కావాలి, ఎప్పటికీ ఇది ఆర్థికంగా అక్కడ నుంచి అవుట్పుట్ రావడానికి అవకాశం ఉంటుంది, ఎన్ని సంవత్సరాలకు సాధ్యమవుతుంది, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు మనం అందులో ఎక్స్పెండ్ చేస్తే అది సాధ్యమవుతుంది అనేది ఒక ఆలోచన లేకుండా మరి ప్రభుత్వాలు ఇట్లా వ్యవహరిస్తూ ఉంటే ఇప్పుడు రేపు మళ్ళా ఒక 79,000 కోట్లు ఎంతో అక్కడ నిర్మాణానికి వెచ్చించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ లోతట్టు ప్రాంతంలో మనం అభివృద్ధి పేరుతో ఖర్చు పెడుతూ ఉంటే ఆర్థికంగా రాష్ట్రానికి ఎంత దెబ్బ తగులుతుందనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు రాజధాని నిర్మాణానికి మంగళగిరికి కాజకి మధ్యలో చాలా అనుకూలమైనటువంటి ప్రదేశం ఉన్నప్పుడు, రాజధాని అంటే ఒక రాష్ట్రానికి ఒక అసెంబ్లీ, ఒక సెక్రటేరియట్, ఒక హైకోర్టు. ఈ హైకోర్టుని మూడు నిర్మిస్తే మిగతా అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. అంతేగాని ఒక పెద్ద ప్రాంతాన్ని మొత్తం కూడా ప్రభుత్వం తీసేసుకొని దాన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసి అక్కడ నుంచి ఆర్థికంగా ప్రభుత్వ ఖజానాకి నిధులు వచ్చే విధంగా ప్రయత్నం చేయడం అనేది అసాధ్యమైనటువంటి పని, ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడినటువంటిది, నష్టదాయకమైన పని, ఆర్థికంగా ఆర్థిక సూత్రాలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి పని అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఇవాళ 30,000 ఎకరాల భూమిని తీసుకుని ప్రభుత్వం ఆ భూమిలో రోడ్లు వేయడానికి ఎంత ఖర్చు పెట్టాలి, ఆ ప్రాంతాన్ని ఇతర ప్రాంతాలతో అనుసంధానం చేయడానికి రోడ్లు కానీ, ఫ్లైఓవర్స్ కానీ, రైల్వే మార్గం కానీ ఎంత ఖర్చు పెట్టాలి. మనకు కావాల్సింది అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు. మిగతా అభివృద్ధి అనేది ఇప్పుడు మిగతా ప్రాంతం ఈ 30,000 ఎకరాల్లో ప్లాట్లు కొన్ని రెసిడెన్షియల్ ప్లాట్స్, అలాగే కమర్షియల్ ప్లాట్స్ అని చెప్పేసి భూములు ఇచ్చినటువంటి రైతులకు ఇచ్చి మిగతా ప్రాంతాన్ని ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది? పరిశ్రమలకి ప్రధానంగా కావాల్సినటువంటిది, మేము ఎకనామిక్స్ చదువుకున్నటువంటి, ఎంకామ్ చదివినప్పుడు మేము ఎకనామిక్స్లో చదువుకున్నటువంటి అంశం, ఎక్కడైనా ఒక ప్రాంతంలో పరిశ్రమ పెట్టాలనుకున్నటువంటి వ్యక్తి ప్రధానంగా చూసేది ఆ ప్రాంతంలో భూములు చౌకగా దొరుకుతున్నాయా లేదా, రెండోది నైపుణ్యం కలిగినటువంటి కార్మికులు అక్కడ లభిస్తారా లేదా, మూడోది రవాణా సౌకర్యాలు సరిగా ఉన్నాయా లేవా, అలాగే విద్యుత్తు, నీటి వనరులు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ ఉందా లేదా అనేది ప్రధానంగా చూసుకొని ఆ పరిశ్రమలు పెడతారు. అంతేగాని మీరు ఇప్పటి నుంచి మొదలుకొని ఎన్ని సంవత్సరాలకి ఆ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తారు, ఎన్ని సంవత్సరాలకి అక్కడ ప్రభుత్వం పరిశ్రమలు వస్తాయి, అలాగే పరిశ్రమలకి భూమి ఎవరు ఇవ్వాలి. అక్కడ భూమి ఇప్పుడు 7 కోట్ల రూపాయలకి వెళ్ళింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకరం 7 కోట్ల రూపాయలు ఉంటే ఎకరం 7 కోట్ల రూపాయలు పెట్టి భూమి కొని అక్కడ ఎవరు ఏ పరిశ్రమలు పెడతారు? ఒకవేళ ప్రభుత్వం భూమి ఉచితంగా ఇస్తుందంటే ప్రభుత్వం భూమి ఉచితంగా ఎందుకు ఇవ్వాలా? రైతుల దగ్గర నుంచి భూమి తీసుకొని ఆ భూమిని పరిశ్రమలు పెట్టే వాళ్లకు, లేకపోతే ఏదైనా వ్యాపారాలు పెట్టే వాళ్లకు, లేదంటే కళాశాల పెట్టే వాళ్లకు ప్రభుత్వం ఎందుకు ఉచితంగా ఇవ్వాలి? ఇది సరైనటువంటి విధానమేనా? ఒక పరిశ్రమ స్థాపించాలనుకున్నటువంటి వ్యక్తి తన పరిశ్రమకి ఎక్కడ ఏ ప్రాంతం అనుకూలమో అతను సెర్చ్ చేసుకుని రాష్ట్రంలో ఎక్కడైనా పెట్టుకుంటారు. వాళ్ళకి ప్రోత్సాహకాలుగా ప్రభుత్వం ఏదైనా వాళ్ళకి ఏదైనా లోన్స్ కానీ లేకపోతే ఏదైనా రాయితీలు కానీ ఇవ్వడం అనేది వేరే అంశం. అంతేగాని రాజధాని ప్రాంతంలోనే పరిశ్రమలు అభివృద్ధి చేయాలని ఆ భూమిని మొత్తాన్ని ప్రభుత్వం తీసుకోవటం, ఆ భూమి ఎప్పుడు డెవలప్ అయిందో తెలియదు, పరిశ్రమలు ఎప్పుడు వస్తాయో తెలియదు. లక్షల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి అమరావతి రాజధాని ప్రాంతంలో కుమ్మరిస్తే మిగతా రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? మీరు కుమ్మరించేటువంటి డబ్బు యొక్క ఫలితాలు ఎప్పుడు వస్తాయి? ఎన్ని సంవత్సరాలకు వస్తాయి? అక్కడ పరిశ్రమలు ఏ రకంగా వస్తాయి? ఆల్రెడీ డెవలప్ అయినటువంటి గుంటూరు విజయవాడ మధ్యలో మీరు చక్కగా హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ పెట్టుకొని ఉంటే ఈపాటికే మరి మిగతా ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో పరిశ్రమలు పెట్టాలనుకున్న వాళ్ళు, లేదా వ్యాపార సంస్థలు పెట్టాలనుకున్న వాళ్ళు వాళ్ళకి కావాల్సిన భూమిని వాళ్ళే సేకరించుకొని అక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం సేకరించి భూమి ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? ఈ ప్రభుత్వం సేకరించిన భూమిలో ఇప్పుడు సుమారుగా మొత్తం అన్ని గ్రామాలు కూడా, రాజధాని గ్రామాలన్నీ కూడా చిన్న చిన్న పల్లెటూళ్ళు, సరైనటువంటి రవాణా సౌకర్యాలు లేనటువంటి ప్రాంతాలు, వర్షం వస్తే మునిగిపోయేటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతాలు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అభివృద్ధి చెందుతాయి? ఎప్పటికీ అక్కడ పారిశ్రామిక అభివృద్ధి సాధ్యమవుతుంది? ఎప్పటికీ మనకి సంపద సృష్టి అనేది జరుగుతుంది? చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా సంపద సృష్టిస్తానని చెప్తున్నారు. సంపద సృష్టించాలంటే సాధ్యమైన త్వరగా మనం పెట్టే ఇన్వెస్ట్మెంటు పెట్టిన దానికి రెట్టింపై మనకు ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉండాలి. అలా కాకుండా ఎప్పటికైందో తెలియకుండా, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాలో తెలియకుండా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ ఆ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి ఎప్పుడు రావాలి? కాబట్టి ఆర్థికంగా మనం ఆర్థిక సూత్రాల ప్రకారం ఆలోచిస్తే ఏ కోణంలో కూడా అమరావతిలో రాజధాని నిర్మాణం అనేది సరైనటువంటిది కాదు. రైతుల దగ్గర నుంచి భూమి తీసుకొని ఆ భూమిని మేము అభివృద్ధి చేసి మీకు ఇస్తామని చెప్పేసి వాళ్ళకి ప్లాట్లు ఇవ్వడం జరిగింది. రెసిడెన్స్ ప్లాట్స్ ఇవ్వడం జరిగింది, కమర్షియల్ ప్లాట్స్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఆ కమర్షియల్ ప్లాట్స్లో రియల్ ఎస్టేట్ ప్రకారంగా చేతులు మారుతూ ఉంది తప్ప ఏ కమర్షియల్ ప్లాట్లోనైనా సరే ఒక వ్యాపార సంస్థ స్థాపించబడిందా? ఇంతకుముందు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నటువంటి ఏ ఒక్క కంపెనీ కానీ ఏ ఒక్క వ్యాపార సంస్థ కానీ అక్కడ వాళ్ళ యొక్క పనులు ప్రారంభించారా? ప్రారంభించాలంటే ముందు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడు ఏర్పడుతుంది?
వాళ్ళకి ప్రభుత్వం 7 కోట్లు ఉన్నటువంటి భూమిని ఎంతకి ఇవ్వాలి? ప్రభుత్వం ఉచితంగా సేకరించి ఉండొచ్చు. ప్రభుత్వానికి ఇప్పుడు ఆ రెసిడెన్షియల్ ప్లాట్లు, కమర్షియల్ ప్లాట్స్ పోను ప్రభుత్వం చేతిలో భూమి ఉంటుంది. అయితే రైతుల దగ్గర నుంచి సేకరించినటువంటి అన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని వాళ్ళకి పరిశ్రమలకి ఉచితంగా ఎందుకు ఇవ్వాలా? లేదా అన్ని కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు కొనుక్కుంటే అంత పెట్టి అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి వాళ్ళకి పరిశ్రమలు ఏ పరిశ్రమలు పెడతారు? పరిశ్రమ పెట్టాలంటే ముందు చౌకగా భూమి రావాలి. భూమి 7 కోట్ల రూపాయలు ఉంటే అక్కడ భూమిని కొని పారిశ్రామికవేత్తలు ఏ పరిశ్రమలు పెడతారు? ఒక వ్యాపారం పెట్టేటప్పుడు భూమి కొనడానికి 7 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అందులో పెట్టుబడి ఏం పెట్టాలి, భవనాలు ఏమి నిర్మించాలి, వాటిల్లో ఏ వ్యాపారం చేస్తే దానికి తగినటువంటి కనీసం వడ్డీ వస్తుందా? ఇవన్నీ కూడా మనం వాస్తు దృక్పథంతో ఆలోచించాల్సిన అంశాలు. కాబట్టి మనం చెప్పాం కాబట్టి చేయాలి అనే ఉద్దేశంతో కాకుండా ప్రభుత్వం కూడా హేతుబద్ధంగా ఆలోచించి మరి మంగళగిరికి కాజకి మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్లో శాశ్వత హైకోర్టు నిర్మాణం, శాశ్వత అసెంబ్లీ నిర్మాణం, శాశ్వత సెక్రటేరియట్ నిర్మాణం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే ఇవాళ హైకోర్టు అమరావతిలో ఇక్కడ హైకోర్టు పెడితే గుంటూరు విజయవాడ మధ్యలో మరి కర్నూలులో కూడా హైకోర్టు కావాలని కోరుతా ఉన్నారు. అలాగే విశాఖపట్నంలో కూడా హైకోర్టు కావాలని చెప్పి కోరుతా ఉన్నారు. ఈ మూడు రాజధానులు అనేటువంటి అంటే మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయాలనేటువంటి డిమాండ్ కూడా ప్రధానంగా అన్ని ప్రాంతాల్లో ప్రజలు కోరుతా ఉన్నారు. కనుక ఇప్పుడు అసెంబ్లీ సెక్రటేరియట్ వల్ల ప్రజలకు ఒరిగేదేమి లేదు. అసెంబ్లీ అనేది అసెంబ్లీ సమావేశాలు జరిగే టైంలో ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చి కూర్చొని అక్కడ చర్చించాల్సిన విషయాలు, ప్రజలకు సంబంధించిన చట్టాలు చేసేటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి అసెంబ్లీ ఎక్కడున్నా ఒకటేను, అలాగే సెక్రటేరియట్ ఎక్కడున్నా ఒకటేను. అయితే న్యాయం అనేది అందరికీ అందుబాటులో ఉండాలి. కాబట్టి కర్నూలులో ఒక బెంచి, అలాగే విశాఖపట్నంలో ఒక బెంచి హైకోర్టు ఏర్పాటు చేస్తే అందరికీ కూడా న్యాయం అందుబాటులో ఉంటుంది, ప్రజలకి సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి కూడా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మొండిగా లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రాజధాని గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు పెట్టి ప్రజలకి ఆర్థిక భారం పెరగకుండా, రాష్ట్రానికి అప్పుల భారం పెరగకుండా తక్కువ ఖర్చుతో చక్కగా అమరావతి, ఓకే అమరావతి పేరే పెట్టుకోవచ్చు రాజధానికి, మంగళగిరికిను కాజకి మధ్యలో అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు నిర్మాణం చేస్తే ప్రజలకి మేలు జరుగుతుందని, తక్కువ ఖర్చుతో ఆర్థిక పరంగా మనం ఆర్థిక సూత్రాల ప్రకారం నడిచినట్లు ఉంటుందని, రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా మేలు కలుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను.
ఎందుకంటే ఎక్కడ పడ్డా ఇది చర్చ జరుగుతూ ఉంది. మన హైకోర్టులో అనేక మంది అడ్వకేట్స్ కూడా దీని మీద చర్చిస్తూ ఉన్నారు. సార్, ఇంత డబ్బు ఖర్చు పెట్టి మనం ఈ 30 గ్రామాల్లో, రాజధాని గ్రామాల్లో ఈ 30,000 ఎకరాల్లో ప్రభుత్వం ఎప్పటికీ ఖర్చు చేయాలంటే డెవలప్మెంటు, వాటి ఫలితాలు ఎప్పటికి రావాలి, పారిశ్రామిక అభివృద్ధి ఆ ప్రాంతాల్లో ఎప్పుడు జరగాల, ఇవన్నీ కూడా ఎంత డబ్బు ఎందుకు వృధాగా ప్రభుత్వం ఖర్చు పెట్టాలనేది న్యాయవాదులు చర్చిస్తూ ఉన్నారు. న్యాయవాదులు అంటే మరి మేధావి వర్గం, సమాజం గురించి ఆలోచించేటువంటి వర్గం. న్యాయవాదులు చర్చిస్తున్నారంటే దీని గురించి తప్పనిసరిగా ప్రభుత్వం కూడా ఆలోచించాలి. కాబట్టి రాజధాని గ్రామంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి ఆల్రెడీ వాళ్ళ భూముల రేట్లు పెరిగినాయి. అక్కడ పారిశ్రామిక అభివృద్ధి జరగాలి అంటే ఆ స్థాయి రేట్లు పెట్టి ఎవరూ కూడా ఏ పరిశ్రమ పెట్టరు. సపోజ్ ఒక ప్లాట్ కొని, ఒక కమర్షియల్ ప్లాట్ కొని అక్కడ ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలంటే కనీసం ఇవాళ ఆ కమర్షియల్ ప్లాట్ ఒక సెంటు వచ్చి అంటే 50-48 గజాల భూమి వచ్చేసి సుమారుగా 40 లక్షలు 50 లక్షలు ఉంటుంది. ఒక 4 సెంట్ల భూమిలో ఒక బిల్డింగ్ కట్టి ఒక వ్యాపారం పెట్టాలంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలి? ఇది ఆర్థిక సూత్రాలకు విరుద్ధమా కాదా? అది సాధ్యమేనా? వ్యాపారాలు ఎలా అభివృద్ధి చెందుతాయి? పోనీ పెద్ద కంపెనీలు మీరు ఆహ్వానించి ఆ కంపెనీలు అక్కడ పరిశ్రమలు పెట్టాలంటే భూమి ఎవరు వాళ్ళకి అంత పెట్టి వాళ్ళు ఎకరం 7 కోట్ల రూపాయలు పెట్టి ఒక 50 ఎకరాలు 100 ఎకరాలు కొని అక్కడ ఒక పరిశ్రమ పెట్టాలంటే ఎన్ని వందల కోట్లు కావాలి వాళ్ళకి? ఒకవేళ ప్రభుత్వం భూమి ఇస్తుందంటే ఎందుకు ఇవ్వాలి? ప్రభుత్వం ఉచితంగా భూమి ఎందుకు ఇవ్వాలి? రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూమి. ఇవి మనం ప్రధానంగా ఆలోచించాల్సిన అంశాలు. కాబట్టి రాజధాని నిర్మాణ విషయంలో ప్రభుత్వం పునఃపరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఉద్దేశంతో మరి 3 రాజధానులు అన్నారో దాన్ని విశాలంగా అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వైజాగ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే హైదరాబాద్ తర్వాత అత్యధికంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం విశాఖపట్నం, ఆ తర్వాత విజయవాడ, ఆ తర్వాత తిరుపతి. అలాగా మనం ఉమ్మడిగా ఉన్నప్పుడే అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. మనం ఆ ప్రాంతాలని పారిశ్రామిక అభివృద్ధి కోసం, వ్యాపార సంస్థల అభివృద్ధి కోసం, లేకపోతే మరో రకంగా అక్కడ ఉండేటువంటి వనరులను బట్టి ప్రధానంగా కూడా ఒక పరిశ్రమ పెట్టాలంటే దానికి ముడిసరుకు కూడా దొరికే పరిస్థితి ఉండాలి, ఏ పరిశ్రమకైనా వ్యాపారానికైనా. అంతేకాని రాజధాని ప్రాంతంలోనే అన్ని వ్యాపారాలు పెట్టాలి, అన్ని పరిశ్రమలు పెట్టాలంటే కూడా సాధ్యం కాదు. కాబట్టి ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఏమి ఖనిజాలు లభిస్తాయి, ఏమి వనరులు ఉంటాయి, ఎక్కడ ఏ పంటలు పండుతాయి, ఆ పంటల ద్వారా ఎటువంటి పరిశ్రమలు పెట్టడానికి అవకాశం ఉంటుంది, ఆ ఖనిజాల ద్వారా ఏ పరిశ్రమలు పెట్టడానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ కూడా పారిశ్రామికవేత్తలు ఆలోచించుకొని ఇందాక నేను చెప్పినట్టుగా తక్కువ రేటుకి భూమి లభించాలి, నైపుణ్యం కలిగిన కార్మికులు లభించాలి, ముడి సరుకు లభించాలి, రవాణా సౌకర్యాలు ఉండాలి, నీటిపారుదల సౌకర్యాలు ఉండాలి, విద్యుత్ సౌకర్యాలు ఉండాలి. అప్పుడే అక్కడ పరిశ్రమలు పెట్టడానికి సాధ్యమవుతుంది. ఆ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలి తప్ప ఈ 30,000 ఎకరాల్లోనే వచ్చి పరిశ్రమలు పెట్టాలి, ఇక్కడ అభివృద్ధి చేయాలి, మనం డబ్బులు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేది ఆలోచన సరైంది కాదు. ఇది అందరూ చర్చిస్తున్నారు. నేను ప్రధానంగా దీని మీద వాళ్ళు మాట్లాడాలనుకోవడానికి ఇంతకుముందు మన ఆలోచన ఉన్నప్పటికీ నేను దీని మీద మాట్లాడాలి. ఎందుకంటే ఇవాళ హైకోర్టులోగా అడ్వకేట్స్ కానీ లేకపోతే గ్రామాల్లో ప్రజలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వానికి కొంతమంది చెప్పలేకపోవచ్చు, లేకపోతే ప్రభుత్వానికి తెలిసినా కూడా ఆలోచన వాళ్ళకున్న ఆలోచన ప్రకారం ముందుకెళ్ళే ఆలోచనలో ఉండి పట్టించుకోకపోవచ్చు. కాబట్టి ప్రభుత్వానికి ఒకసారి మనం ఈ రూపకంగా తెలియజేస్తే ప్రభుత్వం ఆలోచిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇది సదుద్దేశంతో చెప్తున్నటువంటి విషయంగానే ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇదేదో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి చెప్తున్నాను, లేకపోతే రాజకీయ ఉద్దేశంతో చెప్తున్నానని ఆలోచించకుండా ఇది కేవలం ఆర్థిక పరంగా రాష్ట్రానికి ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకోసమే ఆర్థిక సూత్రాలకు విరుద్ధంగా నిర్మించాలని తలపెట్టినటువంటి అమరావతి రాజధాని నిర్మాణాన్ని పునః సమీక్షించి మంగళగిరికి కాజకి మధ్యలో ఉన్నటువంటి భూముల్లో అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.